హలో అండి, నేను Aruna Nandagiri. ఎంత ఇట్లా మంచిగా అనిపించినట్టు అవుతుంది వాతావరణం చూడండి, చల్లగా మబ్బుతోటి ఉంది. ఇక సూర్యుడు ఇప్పుడిప్పుడే రావడానికి ప్రయత్నిస్తుండు. ఇక మన ముగ్గులు అయినాయి. పాల ప్యాకెట్లు ఇంట్లో పెడదాం. చూడండి, మన ముగ్గు కంప్లీట్ అయింది. పసుపు కుంకుమ వేద్దాం. తిరుప్పావై పాశురాలు వినిపిస్తలేవు, మరి చదువుతలేరా ఎట్లా నాకు అర్థమవుతలేదు. కొన్ని సంవత్సరాల దాకా ఒకటే టీం పాడినట్టు అనిపించింది. చూడండి, మన ముగ్గు కంప్లీట్ అయింది. ఇప్పుడు ఇంట్లోకి వెళ్దాం. మరి చూడండి, తిరుప్పావై ఇప్పుడు మొదలు పెట్టిండ్రు. చల్లగా ఉంది కదా వాతావరణం. ఇక్కడ నేను కూడా పూజా రూమ్లో చదువుకుంటా. మరి రోజువారీ చదువుకునే స్తోత్రాలు, తర్వాత ధనుర్మాసం పాసురం చదువుకొని ఇక పాలు, బెల్లము, పండ్లు ఏదో ఒకటి నివేదించడం. ఇక వాళ్ళు 30 పాశురాలు కూడా చదువుతారు. ఈరోజు మూడవ పాశురం చదివి మళ్ళీ ఫస్ట్ నుంచి 30 రోజుల దాకా చదివేటి అన్నీ చదివేటట్టున్నారు. ఇంకా నేనైతే అట్లా కాదు, ఈరోజు మూడవ రోజు కాబట్టి మూడో పాశురం చదువుతా అంతే. సరే, ఇంట్లోకి వెళ్ళి మరి మనం కూడా పూజ చేద్దాం. ఇక ఇప్పుడే మన తిరుప్పావై పాశురాలల్లో మూడో పాశురం యూట్యూబ్లో చూసుకుంటూ పాడిన నిత్యవారి స్తోత్రాలు చదువుకొని పైన దీపారాధన చేసిన. ఇక్కడైతే అమ్మవారి దగ్గర మూడో పాశురం పాడిన. ఇంకా నాకైతే ఇదే ఫస్ట్ టైం కాబట్టి నాకు నోటికి అట్లా రాదు. పుస్తకం పట్టుకొని చదివినా కానీ మనకు ఉచ్చారణ సరిగా రాదు ఫస్ట్ టైం కాబట్టి. అందుకని ఇక నేను యూట్యూబ్ తోటి అనుకుంటూ చేస్తున్నా. ఒకవేళ వచ్చినప్పుడు పాడడానికి ప్రయత్నం చేస్తాను. ఇక ఇప్పుడు నైవేద్యం పెట్టినాం, ధూపం చూపించి మరి బయటకు వెళ్ళి రొటీన్ స్టార్ట్ చేద్దాం.
ఇక ఇంత సింపుల్గా చేసుకుంటున్నా. అయితే టెంపుల్లో కూడా ఇప్పుడే పాడడం స్టార్ట్ చేస్తుండ్రు. అంటే దాదాపుగా వాళ్ళు 8కు స్టార్ట్ చేస్తుండ్రు. ఒకవేళ రేపు చూద్దాం, వాళ్ళతో పాటు మనం కూడా చదవాలి. అయితే టెంపుల్కి వెళ్ళాలంటే మనం గంట సేపు అక్కడ ఉండాలి. అందుకని ఇంట్లోనన్నా స్టార్ట్ చేద్దామని నేను ఇంట్లో స్టార్ట్ చేసిన. ఇక ఇట్లా మరి ఎంత సాధ్యమైతే అంత. బయటకు వెళ్దాం. ఉచ్చారణ సరిగా రాదు. ఇక సాధ్యమైనంత చేయడమే. ఏదైనా రాదు అని ఊకుండే కంటే ఇట్లా యూట్యూబ్లో పెట్టుకొని కూడా మనం దాంతో పాటు అనుకుంటూ మళ్ళీ కొంచెంసేపు అయినాక బ్రేక్ఫాస్ట్ గిట్ట అంతా అయినాక 10:30కి అట్లా నాకు ఫ్రీ టైం ఉన్నప్పుడు ఏ రోజు పాశురంది ఆ రోజు వ్యాఖ్యానం చెప్తారు. ఇక అది వింటే ఎంత సంతోషం అనిపిస్తుందో. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా లీనమైపోయి చెప్తారు వ్యాఖ్యానం, భలే అనిపిస్తుంది. ఇక నిజం ఎంత మంచి పాతకాలంలో ఎంత నేర్చుకొని ఎంత మంచిగా చెప్తుండ్రు ఇప్పుడు అని అనిపిస్తూ ఉంటుంది. ఇక వింటా నేను 10:30కి అట్లా. ఇక మొన్నటిదాకా కార్తీక మాసం అన్ని రోజులు కార్తీక పురాణం విన్నా, మార్గశిర మాసంలో విష్ణుమూర్తి కథలు కూడా విన్నా, ఇప్పుడు కూడా వింటే ఇంకా ఈ 15 రోజులు కూడా ఉంటుంది కదా. తర్వాత ఇప్పుడు పాశురాలు కూడా మళ్ళీ వాళ్ళు మంచిగా భావం చెప్తూ ఉంటారు. ఇక చాలామంది వింటా నేను. ఇక చాలామంది చూడమణి గారి తర్వాత చాలామంది ఇక పెద్దవాళ్ళ అందరి ఇంట. ఇప్పుడైతే బయటకు వెళ్దాం మరి. ఇప్పుడు మంచిగా వస్తుందా? ఫస్ట్ ఉట్టిగా రాయి, నీళ్ళు పోయకు, నీళ్ళు పోయకు. నీళ్ళు అనిల్ భార్య వచ్చిండ్రు వర్క్ చేయడానికి. చాలా రోజులు అయింది క్లీన్ చేయించక. చెట్ల కొమ్మలు కూడా కొన్ని తీసేయాలి. పైన వేస్తుండ అనిల్ అయితే. సంక్రాంతి ముగ్గు ఇట్లా ఎండకు మంచిగా కనిపిస్తుంది, తెల్లగా ఎండ ఉంటే మంచిగా కనిపిస్తుంది. పొద్దున్నే వేస్తున్నాం కాబట్టి ఇక మళ్ళీ అటు పోయి చూసుడే ఉండదు, అట్లా ఉంటుంది. మనం చేసుకుందాం. ఇక దోశ వేస్తా. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఇట్లా చేస్తున్నా, క్యారెట్ వేసి టీ కూడా అయింది. చూడండి, ఆల్రెడీ నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా, చట్నీను కారపొడి తోటి తింటున్నా. మన దోశ నడుస్తూనే ఉంది. ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ అయిపోయింది కాబట్టి నేను టీ తాగుతా. బయట వర్క్ చేయడానికి అనిల్ వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళకి చెప్పుకుంటూ బ్రేక్ఫాస్ట్ చేసుడు వాళ్ళు కొంచెం లేట్ అయింది.
ఊర పిచ్చుకలు వచ్చినాయి. ఇక ఇప్పటిదాకా అనిల్ వాళ్ళు ఇక్కడ పనిచేసినప్పుడు చాలా పెట్టెలు వచ్చినాయి, కానీ ఇక ఏం చేయించలే నేను. ఎక్కడుంది నైవేద్యం తినే పిట్ట? ఇంతకుముందు అనిల్ వాళ్ళు వచ్చినప్పుడు వచ్చింది నైవేద్యం తినడానికి. పొద్దున్నే అసలు మనం లేవకముందే వస్తాయి, కానీ వచ్చింది మళ్ళీ అనిల్ వాళ్ళు ఉన్నప్పుడు వచ్చింది. అది వైరు మీద ఉంది చూడండి, అది వేరే దాన్ని కూడా పిలుస్తుంది అన్నట్టు, ఇంకొకటి కూడా వస్తుంది. అయితే వాళ్ళు ఇక్కడ వర్క్ చేస్తుండ్రని మళ్ళీ వెళ్ళిపోయింది, మళ్ళీ వచ్చింది చూడండి ఇక్కడ పైన. అండి నేను Aruna Nandagiri. ఇక ఈరోజు మరి మన వంట రైస్ అయితే పెట్టిన. ఇక్కడ చూడండి, ఇక్కడైతే ఒక 2 స్పూన్లు మెంతి గింజలు వేయించిన, మెంతులు వేయించి ఇక్కడ చల్లారితే అని పెట్టించిన. ఇక ఇప్పుడు ఇక్కడ టమాటా చట్నీ పెడుతున్నా నేను. ఒక 4-5 టమాటాలు పెద్దవి కడిగి పెద్ద పెద్ద పీసెసే కట్ చేసిన ఇప్పుడే. ఇక ఈ ప్యాన్లో వేసేద్దాం, నూనె వేయలేదు, ఉట్టియే టమాటాలు వేద్దాం. ఇక అవి ఉడుకుతూ ఉంటాయి, అంటే కొంచెం వేడవుతాయి కదా. వేడైన తర్వాత దీనిలో వాటర్ అన్నీ వెళ్ళిపోయినాయి అనుకున్నప్పుడు దానిలో మనం పసుపు, మిరప్పొడి, కొద్దిగా చింతపండు వేసి ఉడికియాలి. ఉప్పు కూడా వేసి ఉడికించిన తర్వాత మళ్ళీ మెంతి పొడి మిక్సీ జార్లో వేసుకొని మెంతి పొడి వేసి పోపేసుకుందాం. ఇక ఇది ఉడుకుతూ ఉంటే ఈ లోపల కర్రీ కూడా చేయాలి కాబట్టి నేను ఈరోజు ఆలు టమాటా చేద్దాం అనుకుంటున్నా. మరి కర్రీ కూడా తయారు చేస్తా. ఇది ఆల్రెడీ ఉడుకుతూ ఉంటుంది. దీనికి మెంతులు, వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టి వేస్తే సరిపోతాయి. కొంచెం ఆవు పిండి కూడా వేయాలి. కొన్ని ఆవాలు డైరెక్ట్ ఇంట్లో వేసుడే, వేయించద్దు. అయితే మెంతి పిండి ఇక్కడ ఎక్కువ ఎందుకు చేసిందంటే, మెంతి పౌడర్ చేసిన తర్వాత నేను ఇప్పుడు వింటర్లో మనకు హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంటుంది, దానికోసమని కొంచెం పౌడర్ అయిన తర్వాత తీసి మనము తలకు పెట్టుకునే నూనెలా కూడా ఈ పౌడర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందని నేను ఎక్కువ వేయించిన. ఇక రెండు విధాల ఒకసారి మనం రెండు పనులు చేసుకోవడం. ఇక ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల కర్రీ చేయడానికి అన్నీ రెడీ చేస్తాండి. నేను వాడే కొబ్బరి నూనె బాటిల్ దీనిలో ఇది వేస్తా. మెంతి పొడి, మెంతులు వేయించి పొడి చేసిన కదా, ఈ మెంతి పొడిని ఈ బాటిల్ వేసుకుంటున్నా అంతే.
ఉట్టి మెంతులు కూడా వేసి ఉంచుకుంటారు కొందరు, మెంతులు కూడా వేసుకోవచ్చు, కానీ పౌడర్ వేస్తే ఇంకా బాగుంటుందని నేను మెంతి పొడి వేస్తున్నా. ఇక అడుక్కి వెళ్ళిపోతుంది, మనకు దానికి సంబంధించిన ఒక మంచి ఎఫెక్ట్ అనేది మనకు నూనెలో మిక్స్ అయిపోతుంది, అంతే అడుక్కుంటుంది. ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. ఈ వింటర్లో హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం ఇట్లా మెంతి పొడి యాడ్ చేసుకుంటే మనకి హెయిర్కు మంచిది. అప్పుడప్పుడు వారానికి ఒకసారి కంపల్సరీ ఆయిల్ మసాజ్ చేసుకోవాలి, చేస్తే కూడా మంచిది. ఇక టమాటా చట్నీ కోసం తయారు చేస్తున్నా నేను ఆల్రెడీ మెంతి పొడి. ఇప్పుడు ఇందులో వేసిన ఓ 3 స్పూన్లు వేసిన అంతే సరిపోతుంది మొత్తానికి. ఇది మూత పెట్టి ఉంచితే ఇంకా దీన్ని ఏం చేయాల్సిన అవసరం లేదు. మూత పెడితే మెంతి మంచి సిల్కీగా ఉంటాయి హెయిర్ కూడా. ఇక్కడైతే కర్రీ చేయడానికి స్టార్ట్ చేసిన. ఇక్కడైతే ఈ టమాటా పచ్చడికి టమాటాలు ఉడుకుతున్నాయి. ఇక చూడండి దీనిలో వాటర్ అనేది ఏం లేకుండా అయిపోయినాయి. ఇక ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా మిరప్పొడి, ఉప్పు, పసుపు వేసేద్దాం. ఈ నూనె బాటిల్ అక్కడ పెట్టేద్దాం. ఈ దీని పని అయిపోయింది కాబట్టి. ఇక్కడ చిమ్నీది లైట్ వెలుతురు ఫోకస్ మంచిగా ఉంటుందని ఇక్కడనే చూపిస్తుంది, అందుకని నాకు డైనింగ్ టేబుల్ దగ్గర ఎక్కువ వెలుతురు వస్తలేదు, అందుకని ఇక్కడనే చూపించాల్సి వస్తుంది ప్రతిదీ. అట్లా ఒక ఇంత మెంతి పొడి ఉంది కదా, ఇప్పుడు ఇన్ని ఆవాలు వేసి మళ్ళీ ఒకసారి దింపుదాం. మనకు మెంతి పిండి అవసరం ఉంది కాబట్టి ఫస్ట్ తీసిన తర్వాత ఇక ఇప్పుడు మళ్ళీ ఆవాలు వేసి ఒకసారి మిక్సీ దింపుదాం. టమాటాలు ఒక 4-5 పెద్ద టమాటాలు కట్ చేసి ఈ గిన్నెలు వేసి ఉడికిస్తున్నాం అంతే, ఇంకేం చేయలేదు. ఇప్పుడు దీనిలో అసలు తడి అనేది లేకుండా ఉడికిపోయినాయి టమాటాలు. ఇక ఇప్పుడు మనం దీనిలో మెంతి ఆవాలు రెండు కలిపి మిక్సీ పట్టినాం, ఈ పొడి వేసుకుందాం. తర్వాత పసుపు చూడండి మిరప్పొడి, తర్వాత ఉప్పు, ఇవన్నీ వేసి కలుపుదాం. ఇక చూడండి చింతపండు నారలు తీసిన చింతపండు ఇందులో వేయాలి. వేసిన తర్వాత ఇక ఒక్క 2 నిమిషాలు మగ్గనిచ్చి పక్కకు పెట్టుకొని పోపేసుకోవాలి అంతే. ఈ సీజన్లో మనకు ఎంత మంచి టేస్ట్ కూరలు ఉన్నా తినాలనిపించదు, అందుకని పచ్చళ్ళు కూడా ఇక ఎక్కువ పెడతాం ఈ సీజన్లో. ఇక చూడండి లూజ్గా మారుతుంది. ఒక్క 2 నిమిషాలు ఉడికిద్దాం. ఉడికించిన తర్వాత ఇక పక్కకు పెట్టుకొని పోపు వేసుకుందాం. మీకు పోపు వేసేటప్పుడు కూడా చూపిస్తా.
చూడండి, మన టమాటా ఆలు కర్రీ అల్లం పేస్ట్ వేసిన, టమాటాలు కూడా వేసిన, మగ్గుతుంది. ఇప్పుడు దీంట్లో పోపు వేద్దాం. ఇక వెల్లుల్లిపాయలు ఒలిసిన తర్వాత ఒకసారి మిక్సీలో వేసి తింపి పోపేద్దాం. బ్లాక్ పిట్ ఇక్కడ ఉంది. ఇప్పటిదాకా రామచిలుకలు ఇక్కడ బాగా అల్లరి చేసినాయి, సైలెంట్ అయినాయి ఉన్నాయి. ఆ చెట్టు మీద చాలా ఉన్నట్టున్నాయి. అసలు రామచిలుకలు మన చెట్టు మీదకి వస్తలేవు అనుకుంటాం కానీ బాగా అల్లరి చేస్తాయి. అవి చూడండి, కొమ్మల మీద ఉన్నాయి, ఎండలో కూర్చుండి ఉన్నట్టున్నాయి. ఇగో బ్లాక్ పిట్ వచ్చి తింటుంది. అవి రామచిలుకలే. ఎప్పటికీ ఏవో పిట్టలు ఉంటూనే ఉంటాయి చెట్టు మీద. చెట్టు మీద ఉంటాయి, ఇక్కడ తింటాయి, పోతాయి. వాటికి కావాల్సినంత ఆహారం ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. ఎన్ని రకాల పక్షులు ఇంకా అంతే. సరే, అది తింటా ఉంది. ఇంకా ఇప్పుడు రెండు చిలుకలు పోయినాయి కదా, ఇంకా కూడా చెట్టు మీద చాలా ఉన్నాయి. టమాటా చట్నీలో పోపు వేయడానికి నూనె పెట్టిన. అయితే కొద్దిగా నూనె చట్నీలలో ఎక్కువనే పడుతుంది. ఇక్కడ చూడండి, మనం టమాటా ముక్కలు ఉడికించి పెట్టుకున్నాం. దీనిలో మనము మిరప్పొడి, పసుపు, ఉప్పు, తర్వాత మెంతిపిండి, ఆవు పిండి వేసి ఉంచినాం. ఉడికింది ఇది. ఇప్పుడు పోపు వేసుకుందాం. పోపు అయితే చాలా సింపుల్గా వేసుకోవచ్చు. ఇక మీరు ఎన్ని వేసుకోవాలంటే అన్ని వేసుకోవచ్చు. నేనైతే ఆవాలు జీలకర్ర వేస్తాను అంతే పోపుకు. శనగపప్పులు వేసుకోవాలనుకుంటే కూడా వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, జీలకర్ర ఆవాలు ఇవి రెండు వేసి వెల్లుల్లిపాయల పేస్ట్ వేస్తా. వెల్లుల్లిపాయలు ఒక్కసారి మిక్సీలో దింపిన అంతే. ఇది ఒక వెల్లిగడ్డ మొత్తం మిక్సీ జార్లో ఒక్కసారి వేస్తే అంతే అయిపోయింది. ఇప్పుడు నూనె స్టవ్ బంద్ చేసిన తర్వాత వెల్లుల్లిపాయల పేస్ట్ ఇందులో కలిపి ఇందులో వేసేస్తా అంతే. ఇంకా ఈ చట్నీ మనము టిఫిన్లకు, ఉప్మాలకు అట్లా వాడుకోవడానికి, అన్నంలో కూడా బాగుంటుంది. ఇక చూడండి, కొంచెం మంచిగా ఫ్రై కావాలి. ఆవాలు జీలకర్ర ఆల్రెడీ ఫ్రై అయినాయి. ఆవాలు ఇట్లా చిటిచిట అన్నప్పుడు ఒక మంచి కమ్మటి ఫ్లేవర్ వస్తుంది. అది చట్నీకి బాగుంటుంది. చూడండి, వెల్లుల్లిపాయలు ఒక ఎల్లిగడ్డ మొత్తం వేసిన నేను. ఒక ఎల్లిగడ్డ టోటల్ ఎల్లిగడ్డ వేసినాం. స్టవ్ బంద్ చేసిన ఆల్రెడీ. ఇప్పుడు చట్నీలు వేద్దాం. దీన్ని చట్నీలు వేసి కలుపుదాం. ఇంత మంచి కమ్మటి ఫ్లేవర్ వస్తుంది చూడండి. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసిన, నూనె కూడా ఇక్కడ ముందు స్టవ్ మీద పెడతా. ఇక ఇప్పుడు పోపు వేసినాం కదా, ఇప్పుడు చట్నీ రెడీ అయింది. లంచ్ చేద్దాం మరి. ఈరోజైతే మన వంట ఆలు టమాటా, తర్వాత టమాటా పచ్చడి, పెరుగు. ఇక ఇప్పుడు లంచ్ చేసేద్దాం మరి. ఇక ఈరోజైతే.